మరి ఈ చరాచర జగత్తంతా ఏమిటి? ఈ చరాచర జగత్తంతా నువ్వు కల్పించుకున్నదే కదా, నువ్వు కల్పించుకున్నదే. నువ్వు ఉన్నది అనుకుంటే ఈ జగత్తు ఉన్నది, నువ్వు లేదు అనుకుంటే ఈ జగత్తు లేదు. నీ మనస్సుతో నువ్వు ఏవైతే భావన చేస్తూ ఉన్నావో అదే నీ కంటికి కనిపిస్తోంది, లేకపోతే ఇదేం లేదు. కాబట్టి మన ఏవో మనుష్యాణం కారణం బంధమోక్షయోహో అని అందుకే చెప్తున్నాం మనం. నీ మనస్సు వల్లనే ఇవన్నీ సృష్టించబడుతూ ఉన్నాయి. ఇదే జగత్ సృష్టి. కాబట్టి నిత్య జీవితంలో నువ్వే శివుడు, నీ భార్యే శక్తి, నీ సంతానం, మిత్రులు, చుట్టాలు, పక్కాలు వీళ్ళందరూ కూడా నీ యొక్క పరివార దేవతలు. ఎవరికి వాళ్ళకంతే. ఈ చరాచర జగత్తంతా కూడా నువ్వు కల్పించినటువంటిదేను. ఇదే భావన చేయాలి. ఇలా గనక భావన చేస్తే ఈ లోకంలో మనకి శత్రువు అనేవాడు ఎవడు ఉండడు. చూడండి, శ్రీ విద్యతో ఎంత లాభం ఉన్నదో. ఇలా గనక మనం భావన చేసినట్లయితే నీకు శత్రువు అనేవాడు ఎవరూ ఉండరు. నీ కష్టాలు ఉండవు, దుఃఖాలు ఉండవు. ఈ జగత్తులో ఉన్న వాళ్ళందరూ నీ వాళ్ళే. అహం బ్రహ్మాస్మి, నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని, మీరంతా కూడా పరబ్రహ్మ స్వరూపమే, మీరంతా నా పరివారం. కాబట్టి మీకు నాకు తేడా లేదు. దీనివల్ల విశ్వమానవ కళ్యాణం, విశ్వశాంతి ఇవన్నీ కూడా మనకి వనగూడతాయి. సమసమానత్వం, సర్వమానవత్వం, సర్వ సౌభ్రాతృత్వం ఇవన్నీ కూడా మనకు వనగూడతాయి. వీటి వల్ల వచ్చేది ఏమిటి అంటే ప్రపంచ శాంతి. చాలామంది అనుకుంటారు, ఏమిటండి మంత్రాలు తంత్రాలు చేస్తూ కూర్చుంటే మనకు వచ్చేది అని. ఇదిగో ఇదే నిత్య జీవితంలో ఈ శ్రీ విద్య వల్ల ఇంత గొప్ప ఉపయోగం ఉంది. కాబట్టి శ్రీ విద్య యందు ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు అందరూ కూడా ఆ శ్రీ విద్యను ఉపాసించి సర్వజన సమానత్వం, సర్వమానవ సమానత్వం, సౌభ్రాతృత్వం, విశ్వశాంతి, విశ్వ కళ్యాణం వీటన్నింటికి కూడా పాటుపడతారు అని మనం ఆశిస్తూ ఉన్నాం.